రాధాకృష్ణ కృష్ణతత్వం. గోకులంలో ఒక మహిళ బావి దగ్గర నీళ్లు తోడుతోంది. కుండ నిండగానే ఎవరైనా ఆ కుండ తల మీద ఎత్తి పెడతారేమో అని అటు ఇటు చూసింది. అటుగా వెళ్తున్న శ్రీకృష్ణుని కనిపించాడు. కృష్ణ కృష్ణ అని పిలిచింది. కృష్ణుడు వినిపించినట్లు వెళ్ళిపోయాడు. ఆయనకు ఏమైంది అనుకుంటూ ఎలాగోలా కుండ ఎత్తుకొని తల మీద పెట్టుకుంది. అక్కడ ఆమె కన్నా ముందు శ్రీకృష్ణుడు చేరుకొని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. రా, కుండ దించి పెడతాను అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో అడిగింది, అప్పుడు పిలిస్తే రాకుండా ఇప్పుడు పిలవకుండా వచ్చి కుండ దించి పెడతాను అని అంటున్నావు, నాకేం అర్థం కాలేదు శ్రీకృష్ణ అన్నాడు అంది. కృష్ణుడు చిన్నగా నవ్వి, నేను భారం దించేవాడిని, భారం ఎక్కించ ఎక్కించడం నా పని కాదు అని వెళ్ళిపోయాడు. కృష్ణం వందే జగద్గురు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో నచ్చినట్లయితే please like, please subscribe me. Thank you for watching.